అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్షయ తృతీయ ఎప్పుడు వచ్చింది, తేదీ, తిథి, పూజ ఏ సమయంలో చేసుకోవాలి, అలాగే అక్షయ తృతీయ విశిష్టతను, అలాగే బంగారం వెండి ఏ సమయంలో కొనాలి, బంగారం కొనలేని వారు అమ్మవారికి ఏమి సమర్పించాలి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. అక్షయ తృతీయ, అక్షయ అంటే తరిగిపోకుండా శాశ్వతంగా ఉండేది అని అర్థం. ఎందుకని ఈ అక్షయ తృతీయ రోజు ఏ పని చేసినా, శుభకార్యం తలపెట్టినా, కొత్త వస్తువులను కొనినా, ఏదైనా సరే తలపెడితే ఆ పని ఖచ్చితంగా అక్షయంగా పూర్తి చేస్తాము అని ఒక నమ్మకం. అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే అదృష్టం కలిసి వస్తుంది అని చాలామంది ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కొంటూ ఉంటారు. అక్షయ తృతీయకు ఎందుకు అంత ప్రాధాన్యత ఉంది అంటే, ఈ రోజు చేసే ఏ పనైనా విజయం లభిస్తుంది అని, తరగని సంపదను మనకు తీసుకువస్తుంది అని అక్షయ తృతీయ రోజు మనము భావిస్తాం. పురాణాల ప్రకారం ఈ రోజున విష్ణువు యొక్క పది దశావతారాలలో ఒకటైన పరశురాముని అవతారం ఎత్తిన రోజు కూడా ఈ రోజేనండి, అక్షయ తృతీయ రోజే. అలాగే సత్యయుగం తర్వాత త్రేతాయుగం ప్రారంభమైన రోజు కూడా ఇదే రోజేనండి. అలాగే పాండవుల వనవాసం ప్రారంభమైనప్పుడు శ్రీకృష్ణుడు ద్రౌపదికి అక్షయ పాత్రను ఇచ్చాడట. తర్వాత వారికి ఎల్లప్పుడూ కూడా సమృద్ధిగా ఆహారం లభిస్తూ ఉండేదట. అలాగే వేదవ్యాసుడు మహాభారత ఇతిహాసం రాయటం ఈరోజే ప్రారంభించాడట. అలాగే పవిత్రమైన గంగాదేవి భూమిపైకి వచ్చిన రోజు కూడా ఈ రోజేనట. పూరి జగన్నాథుని రథయాత్ర కూడా ప్రారంభమయ్యేది ఈ అక్షయ తృతీయ రోజేనండి. ఇంతటి విశేషమైన అక్షయ తృతీయ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రోజు రాబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. అక్షయ తృతీయ ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి రోజున వస్తుందండి.
కూడా
ముందుగా తదియ తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిది మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ప్రారంభమయ్యి ఏప్రిల్ ముప్పై బుధవారం సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు తదియ తిథి ఉన్నదండి. అయితే మనం సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో దానిని బట్టి పండుగలు జరుపుకుంటాం. కాబట్టి మనకి ఈ సంవత్సరం అక్షయ తృతీయ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ముప్పై బుధవారం రోజున జరుపుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ రోజు ముఖ్యంగా సిరులను కురిపించే లక్ష్మీ కుబేరులను అయితే పూజిస్తారండి. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న రోజు కూడా ఈ రోజేనండి. ఈ రోజు లక్ష్మీనారాయణులను పూజిస్తే ఇంకా మంచిదండి. అమ్మవారిని పూజించడానికి ముందుగా ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరనివాసంగా ఉండాలి అంటే ఇంటిని, పూజా మందిరాన్ని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే మనకి అమావాస్య రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఏడు ఆదివారం రోజున వచ్చిందండి.
ఈ అమావాస్య తెల్లవారుజామున మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ప్రారంభమయ్యి ఇదే రోజు రాత్రి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుందండి.
కాబట్టి పక్క రోజు తెల్లవారితే సోమవారం అండి. సోమవారం రోజున మనము ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. ఈ రోజున కుదరని వారు మంగళవారము ఇంటిని శుభ్రం చేయము. తర్వాతి రోజు బుధవారము అక్షయ తృతీయ. ఈ రోజున ఉదయాన్నే మనము ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు. ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత లక్ష్మీనారాయణుల పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ రోజున లక్ష్మీ కుబేరులకి, లక్ష్మీ నారాయణులకి ఈ రోజున పూజ చేసుకోవాల్సిన శుభ సమయం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పై బుధవారం ఉదయం ఐదు గంటల నుండి ఏడున్నర లోపు మనము లక్ష్మీ కుబేరుల పూజను, లక్ష్మీ నారాయణులను పూజించవచ్చు. ఇంత ఉదయాన్నే పూజ చేసుకోలేము అని అనుకునేవారు తిరిగి ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ఇరవై ఒక్క నిమిషాల లోపు అయినా స్వామి అమ్మవార్లను పూజించవచ్చు. అలాగే ఈ రోజున సాయంత్రం వేళ పూజ చేసుకోవాల్సిన శుభ సమయం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల లోపు లక్ష్మీ కుబేరుల పూజను, స్వామి అమ్మవార్లను పూజించవచ్చు. ఉదయం పూట పూజ చేయలేని వారు సాయంత్రం వేళ పూజను నిర్వహించుకుని స్వామి అమ్మవార్ల కరుణా కటాక్షాలను పొందవచ్చు. ఈ అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే ఆ బంగారం రూపంలో లక్ష్మీదేవి తమ ఇంటికి వస్తుందనే నమ్మకంతో బంగారం అయితే కొంటారండి. అయితే ఈరోజు బంగారం కొనాలి అని ఎక్కడా కూడా లేదండి. కానీ వారి వారి నమ్మకాలను బట్టి సెంటిమెంట్ ప్రకారం వారు బంగారం అయితే తీసుకుంటారు. ముందుగా బంగారం ఏ సమయంలో మన ఇంటికి కొని తెచ్చుకోవాలో తెలుసుకుందాం. ఈ రోజున తిథి, వారం, రాహుకాలము, దుర్ముహూర్తం లాంటివి ఏమీ కూడా చూడమండి. ఏ సమయంలోనైనా సరే మనం బంగారం కొని తెచ్చుకోవచ్చండి. ఈ రోజున ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేపట్టినా అన్నీ కూడా శుభప్రదమే. కాబట్టి ఈ రోజంతా కూడా చాలా మంచిదండి. ఏ సమయంలోనైనా బంగారం కొనుగోలు చేసి మన ఇంటికి తీసుకుని రావచ్చు.
సరే.
ఏప్రిల్ ముప్పై ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల లోపు మంచిది కాదండి. ఈ సమయాన్ని తప్పించి ఉదయాన్నే లేదా సాయంత్రం వేళ బంగారంను కొనుగోలు చేసి మన ఇంటికి తీసుకుని రావచ్చు. అక్షయ తృతీయ రోజు శుభకార్యాలు నిర్వహించుకోవటానికి రోజంతా బాగుందండి. రాహుకాలము, యమగండము తప్పించి శుభకార్యాలను నిర్వహించుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా అక్షయ తృతీయ అనగానే బంగారం కొంటూ ఉంటారు. బంగారం అక్షయ తృతీయ రోజు కొనటం వల్ల మళ్ళీ మళ్ళీ బంగారం కొనే అవకాశం కలుగుతుందని అందరూ నమ్ముతారు. బంగారం కొనుగోలు చెయ్యలేని వారు ఏమి చెయ్యాలి అంటే ఈ అక్షయ తృతీయ రోజున ఒక కొత్త ఉప్పు ప్యాకెట్ని మనము కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకుంటే చాలండి. లక్ష్మీదేవి స్థిర నివాసంగా మన ఇంట్లోనే కొలువై ఉంటుంది. ఉప్పు ప్యాకెట్టు అంటే రాళ్ల ఉప్పును కొనుగోలు చేసి మన ఇంటికి తెచ్చుకోవాలి.
అలాగే కొన్ని మంగళకరమైన వస్తువులను కూడా మన ఇంటికి ఈ రోజున తెచ్చుకుంటే చాలా మంచిది. అవి ఏమిటి అంటే పచ్చకర్పూరము, బియ్యము, పప్పులు, చక్కెర, కస్తూరి, జువ్వారి, అలాగే గవ్వలు, ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ మంగళకరమైన వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరనివాసంగా కొలువై ఉంటారు. అక్షయ తృతీయ రోజు బంగారం అనే కాదండి, అమ్మవారికి ఇష్టమైనటువంటి ఏ వస్తువునైనా కొనుగోలు చేసి మన ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో లక్ష్మీదేవి ముందర పెట్టుకొని పూజను నిర్వహించుకోవచ్చు. తెలుసుకున్నారు కదండి అక్షయ తృతీయ ఎప్పుడు వచ్చింది, పూజను నిర్వహించుకోవాల్సిన సమయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.